సంఘంలోకి తీసుకురావడానికి ఒక బిడ్డ ఉపయోగపడుద్ది, సంఘంలోకి నడిపించడానికి కుటుంబం ఉపయోగపడుద్ది, వచ్చిన తర్వాత పాడేయటానికి కూడా తీసేయడానికి కూడా ఒక బిడ్డ ఉపయోగపడుద్ది. జాగ్రత్త చూసుకోండి. నీకు తీసుకొచ్చి ఆత్మీయంగా కట్టిన వ్యక్తి ఎంత ముఖ్యమో, నేను పాడద్రోయబడే స్థితిలో నీతో పాటు నీ జీవితంతో పాటు నడిచే అతనికి తెలియకుండా ఆమెకి తెలియకుండా నిన్ను ఎలాగైనా పరిచర్య నుంచి పాడు చేయడానికి, పారద్రోలడానికి. అందుకే కొన్నిసార్లు చెప్తూ ఉంటాను నేను, ప్రత్యేకించబడాలి, అది వాళ్ళలో ఉండాలి. నేను ఎన్నిసార్లు చెప్తే వాళ్ళు ప్రత్యేకించబడతారు? బలవంతంగా ఎవరిని ఎంచేవారు కూర్చోబెడతాం. పేతురు, యోహాను, యాకోబుని ఎందుకు ప్రత్యేకించాడు? వీళ్ళు సామాన్యమైన వాళ్ళు కాదు, సంఘ స్థాపకులు, చరిత్రను తిరగరాయగలిగిన వారు, వారు నిత్య జీవాన్ని చూపగలిగిన వారు. ఆ నిత్య జీవాన్ని చూపట్లో యాకోబు ముందంజలో ఉన్నాడు, అత్తసాక్షి అయిపోయాడు. ఎవరో పాట పాట అన్నారు, ఏంటి ఆ చచ్చిపోయాడు అత్త, అరే నిత్య జీవం ఈ జీవిత కాలం మట్టుకు కాదు, క్రీస్తునందు నిరీక్షించడం అంటే అనే రెఫరెన్స్ పేతురు యా యొక్క యాకోబు గారికి ఆపాదించవచ్చు. అది నేర్పేశాడు ఆయన. సంఘములో ఎలా బ్రతకాలి, సంఘం ఎలా కట్టాలి, సంఘంలో జీవితం ఏంటి అని చెప్పగల మహానుభావుడు పేతురు గారు. ఈ సంఘము, ఈ సహవాసము, ఈ పరిచర్య లోకంలో నువ్వు ఎలా గెలవాలి, ఎలాగ వాటిని తప్పించుకోవాలి, నిన్ను పాడేసే గోడలు గోడను పాడేయడానికి, ఓ నిలబడిన మొక్కలను పెరికేయడానికి ప్రయత్నించే తోడేల మధ్యలో, భయంకర మనుషుల మధ్యలో నువ్వు ఎటువంటి స్థితిలో బతకాలో చెప్పేశాడు యోహాను. వాక్యమే దేవుడు.